జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి, మరియు దామోదర్ రాజనరసింహ నాయకత్వం వర్ధిల్లాలి, జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి మెదక్ జిల్లాలో అప్పటి ప్రభుత్వం 2004 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో 2010 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య గారి చేతుల మీదుగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీసుకోవడం జరిగింది. మా వైశ్య జాతికే ఎంతో గొప్ప గొప్ప కారణం అది. మరి ఈరోజు మళ్ళీ ప్రభుత్వంలో పార్టీ సేవ అందించడానికి నా సర్వీసు అందరికీ చేరాలని చెప్పి ఇందులో మా నాయకుడు జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి వాళ్ళ కృషి వల్ల, మరి రేవంత్ రెడ్డి గారు కానీ, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కానీ, దామోదర్ రాజనరసింహ గారి జిల్లా మంత్రి, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఈ పదవి ఇచ్చినందుకు, పదవికే కాదు ఈరోజు పార్టీకి కూడా ఎంతో కష్టపడి పనిచేసి రాబోయే సంస్థాగత ఎన్నికలలో, లోకల్ బాడీ ఎలక్షన్లలో పార్టీ ఘన విజయానికి నా సాయశక్తుల ప్రయత్నం చేసి గెలిపిస్తానని చెప్పి సభాముఖంగా, ప్రజల ముఖంగా, మీ ముఖంగా మీ ముందు కోరుతున్నాను. ఎల్లప్పుడూ రాహుల్ గాంధీ నాయకత్వంలో, మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తానని చెప్పి మీకు మీ అందరితో కోరుతున్నాను.